కేసీఆర్ను బొందబెట్టిర్రు ప్రజలు. ఏడ బొందబెట్టిర్రు అన్న? ఏడ బొందబెట్టిర్రు? ఆయన నిరంకుశంగా వ్యవహరించిన మాట వాస్తవం. ఆయన పాలనలో చాలా తప్పిదాలు ఉన్నాయి. యువకులు కానీ, నిరుద్యోగులు కానీ, యువతులు కానీ, విద్యార్థులు చాలామంది నష్టపోయారు కనుక ఆయనను గద్దె దించిండ్రు గద్దె దించిండ్రు. కేసీఆర్ పాలన సరిగ్గా లేదనే ఆయన పదవి నుంచి తప్పించిండ్రు. మీరెందుకు పదవి నుంచి తప్పించిన వాడి దగ్గరికి, జనాదరణ లేనివాడి దగ్గరికి మీరు పోతున్నారని అనాలి కానీ, ఆ రకంగా మీరు మాట్లాడాలి కానీ, మీరు ఏమంటున్నారు ప్రజలు బొంద పెడితే అంటే ఇది పద్ధతేనా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన మాటలేనా ఇవి? జనాలకు మీరు ఏం దిశానిర్దేశం ఇవ్వాలనుకుంటున్నారు? మీరు ఏం వాళ్ళకు ఇన్స్పైర్గా ఉండాలనుకుంటున్నారు? ఇటువంటి మాటలు మాట్లాడితే రేపటి భావి భారత పౌరులు మిమ్మల్ని చూస్తూ రాజకీయాలకి రావాలనే ఆకాంక్షిస్తున్న యువకులు ఏం నేర్చుకోవాలి? మీరు ప్రతిపక్షంలో ఉన్న ఉన్నన్ని నాళ్ళు మీరు మాట్లాడిర్రు. ఒక ప్రతిపక్ష హోదాలో ఉండి మీరు ప్రశ్నించినప్పుడు దాన్ని ఏకీభవిస్తారు జనాలు. కానీ మీరు ఇప్పుడు అధికార పక్షంలో ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ఇంకా బొంద పెడతా, రాళ్లతోటి కొడతా, దండలేసిండ్రు, శవం అని, ఇంకోటని ఇంకోటని, ఊరి తీస్తా అని, ఇటువంటి మాటలు దయచేసి బంద్ చేయాలి. మీరు ముఖ్యమంత్రి అనేది గుర్తుపెట్టుకోవాలి. యావత్ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని చూస్తున్నారు. మీరు వారి సమస్యలు ఎప్పుడు తీరుస్తారా అని చెప్పేసి మీకై ఎదురు చూస్తున్నారు. ప్రతిపక్షాల బొందల గురించి, వాళ్ళ కాష్టాల గురించి బంద్ చేయండి. ప్రజాపాలన గురించి ఆలోచించండి, ప్రజల బాగు గురించి ఆలోచించండి, ప్రజల సమస్యలను ఎట్లా తీర్చాలనేది ఆలోచించండి. ఇంకెన్ని రోజులు బొంద పెడతారు? ఇంకెన్ని రోజులు కాష్టాలు కాలుస్తారు? ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారా మీరు, లేకపోతే కాటి కాపరిలా మీరు? కాటి కాపరులు కూడా బొందల గురించి, శవాల గురించి గిన్నిసార్లు మాట్లాడరు. రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి మీరు ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చి వంద రోజులు గడవనే గడిచింది. ఈ బొందలు పెట్టుడేంది, ఈ కాష్టాలు పెట్టుడేంది? దయచేసి మారండి. ఎందుకంటే మిమ్మల్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అవుతారు. మా బాధ ఏంటంటే మిమ్మల్ని ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా అదే తోవలు నడిస్తే రాజకీయం అంటే ఇట్లనే తిట్టుకోవాలి, రాజకీయం అంటే ఇట్లనే మాట్లాడాలి అనే ఒక ధోరణిలో చాలామంది యువకులు కూడా తప్పుదోవ పడతారు. ఆలోచించండి, ఓపికతో సహనంతో పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోండి. మీ మాటలు అనేవి ఆ ప్రభావితం యువకుల పైన ఎంతో చూపెడతాయి. ఈ సమాజంలో మీరు ఒక ముఖ్యమంత్రిగా ఈ యావత్ తెలంగాణ యువతకు ఏం నేర్పాలనుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు? బొందబెట్టే సూక్తులా? నిన్న ఓయుకు పోయి ఒక విద్యార్థితో మాట్లాడితే బొంద పెడతాం రాళ్ళతో కొడతామని చెప్పేసి అంటా ఉన్నాడు. ఆ మాటలు ఎవరి నుంచి నేర్చుకుంటారు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడేటప్పుడు ఒక యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న విద్యార్థి అట్లా మాట్లాడుతున్నా అంటే మీ మాటలు వారిని ఎంత ప్రభావితం చేసినట్టు?
ఆలోచించాలి దయచేసి. మీరు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇప్పుడు పెద్ద, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా కూడా మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. మిమ్మల్ని కూలుస్తామన్నా కాంగ్రెస్ ప్రభుత్వం కూలబడిపోతుందన్నా ఎవరు ఎన్ని మాటలు అన్నా కూడా ఈ రోజు వరకు ఈ క్షణానికి మీరే ఈ రాష్ట్రానికి పెద్ద పెద్దలాగా వ్యవహరించండి. బజారు మాటలతో కాదు. నిజంగా ప్రజలు కేసీఆర్ను బొందపెట్టిరాట. ఏడ బొందపెట్టిరు మీరు చూసిర్రా? ఆ బొందకాడికి పోయి మీరు కుండ పట్టుకొని చుట్టూ తిరిగిర్రా? కేంద్రంలో కాంగ్రెస్ రాగానే పాలమూరుకు జాతీయ హోదా, రెండు లక్షల కోట్ల మెజారిటీతో గెలుస్తా, రెండు లక్షల ఓట్ల సారీ. చెల్లా వంశీచందర్ రెడ్డి ఇట్లా అంటా ఉన్నాడు, నా స్థానికతపై కొందరు తెలివి లేకుండా మాట్లాడుతున్నారు. వెలుగు ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాటలు అయితే ఈ విధంగా ఉన్నాయట. పాలమూరు కూడా జాతీయ హోదా తీసుకొస్తారట, రెండు లక్షల ఓట్ల మెజారిటీతో నేను గెలుస్తా అని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి వంశీచందర్ గారు గెలుస్తారా, మరి ఏమవుతుందో చూడాలి. బీజేపీ స్టార్ క్యాంపెయినర్గా తమిళిసై లిస్టులో మోదీ, అమిత్ షా, నడ్డా సహా అగ్రనేతలు ఉన్నారు. సినీ తారలు ఖుష్బు, రాధిక, జీవిత కూడా ఆ యొక్క ప్రచారంలో పాల్గొన్నారట. నలభై మంది పేర్లు ఎన్నికల కమిషన్కు అందజేసిండట. లోక్స్ లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ స్టార్ క్యాంపెయినర్గా మాజీ గవర్నర్ తమిళిసై బీజేపీ హైకమాండ్ నియమించింది. రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాల్లో పాటు కంటోన్మెంటు అసెంబ్లీ స్థానానికి జరిగే ఎన్నికలకు కూడా నలభై మందితో కూడిన స్టార్ క్యాంపెయినర్ల లిస్టును ఖరారు చేసింది. ఈ లిస్టులో ఆ పార్టీ నేతల ఎన్నికల కమిషన్కు అందించారట. ఇప్పుడు కంటోన్మెంటు లాస్య నందిత గారు చనిపోవడం వలన అక్కడ కంటోన్మెంట్లో కూడా ఉప ఎన్నిక వస్తుంది. దానికి కూడా ఈ లోక్సభ పదిహేడు లోక్సభ స్థానాలతో పాటు కంటోన్మెంటు కూడా వీరే వ్యవహరిస్తారట స్టార్ క్యాంపెయినర్గా బీజేపీ తరఫున. బీజేపీ హైకమాండ్ వీరిని నియమించిందట. మొత్తం ఈ లిస్టులో నలభై మంది ఉన్నారట. మరి జోరుదారు ప్రచారం చేయడానికి వీళ్ళు రెడీ అయినట్టు. సరే చూద్దాం. కవిత గారి ముచ్చట ఉన్నది, ఇక ఈ లిక్కర్ స్కామ్ ముచ్చట ఎటు దారి తీస్తుంది, ఏమంటున్నారో చూద్దాం. కవితను అరెస్టు చెయ్యమని మేమెప్పుడూ కూడా చెప్పలేదు, రూల్స్ ప్రకారమే ఆమెను అరెస్టు చేసినామని చెప్పేసి ఈడీ అంటుంది. మేము ఎక్కడ కూడా కవితను అరెస్టు చేయమని చెప్పలే, చేస్తామనే చెప్పినాం, బరాబర్ రూల్స్ ప్రకారమే కవితను మేము అరెస్టు చేసినాం అని చెప్పేసి అంటున్నారు. మాకు జ్యూరిస్డిక్షన్ అంటూ ఏమీ ఉండదు, కవితకు అరుణ్ పిల్లై బినామీ అని ఈడీ వెల్లడించిందట. బెయిల్ పిటిషన్పై విచారణ నేటికి వాయిదా. బెయిల్ పిటిషన్ వీళ్ళు ఏదైతే నేను ఏ తప్పు చేయలేదు, ఏ ఎటువంటి ఆధారాలు లేవని చెప్పేసి బెయిల్ అప్పీల్ చేస్తే ఆ బెయిల్ ఇవాళ ఇవాళకి వాయిదా వేసిరట. మరి ఏమవుతుంది అనేది చూడాలా. లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్టు చేయబోమని తాము ఎప్పుడూ కూడా చెప్పలేదని ట్రయల్ కోర్టుకు ఈడీ తెలిపింది. సుప్రీంకోర్టులో కవిత దాఖలు చేసిన పిటిషన్పై గతేడాది సెప్టెంబర్లో విచారణ విచారణ సందర్భంగా తర్వాతి పది రోజులు లేదా తర్వాత విచారణ జరిగే తేదీ వరకు మాత్రమే కవితను కవితకు సామాన్లు పంపామని తాము చెప్పమని పేర్కొంది. ఈ విషయంలో సుప్రీంకోర్టు ఆదేశాలను ఎక్కడా ఉల్లంఘించలేదని స్పష్టం చేసింది.